నమస్కారం. అస్ట్రో యజ్ఞేష్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి, గోచార రీత్యా ఎలాంటి ఫలితాలు ఇస్తాయి, ఎలా ఉండబోతోంది సంవత్సరం అని తెలుసుకునేదానికి ప్రయత్నం చేద్దాం. ఇది కేవలం గోచార రీత్యా మాత్రమే మనం ఫలితాలని అంచనాలు వేస్తాం. ఇది కాకుండా వ్యక్తిగత జాతకం చాలా ఇంపార్టెంట్ అది. సో ఒక్కొక్క మనిషికి ఎలా ఉంటుంది, వాళ్ళకి ఏ మహాదశ జరుగుతోంది, ఏ అంతర్దశ జరుగుతోంది, ఈ మహాదశ యొక్క లార్డ్ ఎలా ఉన్నారు, ఎటువంటి ఫలితాన్ని ఇవ్వగలరు అనేది మనం ఒక్కొక్క జాతకంలో విశదీకరించుకుంటే అది ఇంకా బాగా తెలుస్తుంది. సో గోచార రీత్యా మాత్రమే చూస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరంలో ప్రధానంగా ఎటువంటి గోచార ఫలితాలు ఉంటున్నాయి, అసలు ఏ గోచారం జరుగుతున్నది, సిగ్నిఫికెంట్ ట్రాన్సిట్స్ ఏం జరుగుతున్నాయో మనం 6 భాగాల్లో తెలుసుకుందాం. సో మొదటది చూస్తే ఉగాది రోజునే సాటర్న్ శని గారు కుంభరాశి నుంచి మీనరాశికి ట్రాన్సిట్ అవుతున్నారు. So that was a major transit. So మీనరాశికి ఆయన వస్తున్నారు కాబట్టి, అది ఉగాది రోజే జరుగుతుంది కాబట్టి that's significant ట్రాన్సిట్గా మనం ఈరోజు చూస్తాము. దాంతోపాటు అదే మీనరాశిలో ఆల్రెడీ అక్కడ వేరే గ్రహాలు ఉన్నాయి. ఈరోజు అది షడ్గ్రహ కూటమిగా అది వస్తున్నది. 6 గ్రహాలు మీనరాశిలోనే ఉండబోతున్నాయి. అది కూడా ఉగాది రోజే జరుగుతుంది. So that's also one of the significant factors that will decide how ఈ మొత్తం 1 year ఎలా ఉండబోతుంది అని అంచనా వేసే దాంట్లో అది కూడా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అవుతుంది. ఈ రెండు కాకుండా మే మంత్కి వచ్చేసరికి గురుగ్రహం మళ్ళీ ట్రాన్సిట్ అవుతున్నారు. జనరల్గా మనం ఎప్పుడైనా గోచారం ఎలా ఉంటున్నాయి సంవత్సరం ఫలితాలు తీసుకునేటప్పుడు మేజర్ ప్లానెటరీ ట్రాన్సిట్స్ ఎలా ఉన్నాయో చూస్తాము. మాసం మాసం రోజువారీ ట్రాన్సిట్ అయ్యే లైక్ మూన్ కానీ, మంత్లీ ట్రాన్సిట్ అయ్యే మార్స్ కానీ, వీనస్ కానీ వీళ్ళది మనం సంవత్సరం మొత్తం ఫలితాల్లో ఎక్కువగా చూడము. కానీ ఈసారి సాటర్న్ ట్రాన్సిట్ జరుగుతోంది, గురుగ్రహం ట్రాన్సిట్ జరుగుతోంది, అదేవిధంగా రాహుకేతు ట్రాన్సిట్ కూడా జరుగుతుంది. సో ఖచ్చితంగా అందరూ ట్రాన్సిట్ మేజర్ ప్లానెట్స్ ట్రాన్సిటరీ ఇంపాక్ట్ ఉంటుంది కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ సంవత్సరం చాలా చేంజెస్ అందరికీ ఉండబోతున్నాయి. సో అదేవిధంగా గురు గోచారంతో పాటు అదే టైంలో రాహుకేతువులు కూడా సంచారం జరుగుతుంది. గురుగ్రహం వృషభ రాశి నుంచి మిథున రాశికి వస్తున్నప్పుడు రాహుకేతువులు, రాహువు గారు వచ్చేసి మీనరాశి నుంచి వక్రంలో వెనక్కి వస్తారు కాబట్టి మీనరాశి నుంచి కుంభరాశికిను, కేతువు వచ్చేసి కన్యారాశి నుంచి సింహరాశికిను ట్రాన్సిట్ జరుగుతుంది. సో ఈ ట్రాన్సిట్ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఇవి కాకుండా ఐదో పాయింట్ ఏంటంటే, గురువు ఈ ఇయర్లో జనరల్గా ఆయన ఒక రాశి పూర్తిగా సంచారం చేయడానికి 12 నెలలు తీసుకుంటారు. కానీ ఈ ఇయర్ ఆయన మొత్తం ఈ మిథున రాశిని ట్రాన్సిట్ చేయడానికి ఒక్కసారిగా అతిచారంతో 5 నెలలకే ఆయన మిథున రాశి దాటి కర్కాటక రాశికి వెళ్ళిపోతారు. కర్కాటక రాశి ఆయనకి ఉచ్చ రాశి. సో ఆయన అక్కడికి వెళ్ళిపోయి మళ్ళీ వక్రమై వెనక్కి వచ్చి మళ్ళీ మిథున రాశికి వచ్చి మిగతా సంవత్సర కాలం అంతా ముందుకు వెళ్తారు. సో ఈ మొత్తం ట్రాన్సిట్స్ అన్నిటినీ మనం క్రోడీకరించుకొని ఎలా ఉండబోతోంది, ప్రతి రాశికిను ఈ ఇంపాక్ట్ ఎలా వస్తుంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ మేజర్ ప్లానటరీ ట్రాన్సిట్స్, ఈ 6 ట్రాన్సిట్స్తో పాటుగా సంవత్సర ఫలితాలు చూసేటప్పుడు మనం ఇంకొన్ని పాయింట్స్ కూడా కన్సిడరేషన్లో తీసుకుంటాం. మేజర్గా చెప్పాలంటే ఈ సంవత్సరం ప్రతి రాశికి ఆదాయం వ్యయం ఎలా ఉంది, రాజపూజ్యం అవమానం ఎలా ఉంది, these are indicative things. ఎలా ఉండబోతోంది అని చెప్పగలుగుతుంది మనకి. 100% అలాగే ఉంటుందని కాకపోయినా దీన్ని ఏ రకంగా మనం అన్వయించుకోవాలో మనం చూసుకోవాలి. అది అన్వయించుకొని ఏ రకంగా జరుగుతుంది, అది ఈ సంవత్సరం మనకి ఏ రకంగా ఫలితాలను ఇస్తుంది అని మనం ఒక అజంప్షన్స్ బేస్డ్ ఎస్టిమేషన్కి రాగలం. ఇప్పుడు రెండో రాశి అయిన వృషభ రాశికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉన్నాయో చూద్దాం. వృషభ రాశికి ఈసారి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 3 పాళ్ళు. సో ఒక అండర్స్టాండింగ్ చూసుకుంటే ఇక్కడ ఖచ్చితంగా ఇన్కమ్ చాలా హై ఉంది, ఖర్చు తక్కువ ఉంది.
రాజపూజ్య అవమానానికి వచ్చేసరికి అవమానం ఎక్కువ ఉంది, రాజపూజ్యం తక్కువ ఉంది. ఒక్క పాళ్ళకి 3 పాళ్ళు ఉంది. సో ఇది మనకు ఒక ఇండికేషన్ ఇస్తుంది ఎలా ఉండబోతుంది సంవత్సరం. ఖచ్చితంగా మంచి ఇన్కమ్ ఉంటుంది. ఇన్కమ్కి తగ్గ ఖర్చు కాకుండా ఖర్చు తక్కువ అయ్యి వెల్త్ క్రియేషన్కి మనకి ఒక మార్గం ఏర్పడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే ద్వాదశ రాశుల్లో ఈసారి ఈ సంవత్సరం వృషభ రాశికి అద్భుతంగా ఉన్నది. మిగతా అన్ని రాశులతో కంపేర్ చేస్తే బాగా ఉన్న రాశుల్లో ఈసారి వృషభ రాశి కూడా ఒకటి. ఈసారి జరుగుతున్న షడ్గ్రహ కూటమి కూడా ఈసారి మొత్తం 11వ రాశిలో ఏర్పడుతోంది. ఏకాదశ స్థానంలో ఏ గ్రహం ఉన్నా మంచి జరుగుతుంది. కానీ షడ్గ్రహ కూటమి మొత్తం 11వ రాశిలో జరగడం, 11వ భావంలో జరగడం చాలా మంచిది. అదే రకంగా ఈసారి గురువు గారు కూడా రాశి నుంచి మొదటి హౌస్ నుంచి రెండో భావానికి మూవ్ అవుతారు. ఈయన రాహు మటుకు ఆయన 11 నుంచి దశమానికి వస్తారు. సో ఇక్కడ జరుగుతున్న రాహు ఒక్కటే దశమంలో రావడం వల్ల కొన్ని చిన్న చిన్న కెరీర్ రిలేటెడ్ ఇష్యూస్ రావచ్చు. మిగతా ఆరోగ్యం కానీ ఇన్కమ్ కానీ అన్ని విధాల ఈసారి వృషభ రాశికి అద్భుతంగా ఉండబోతుంది. మేజర్గా రిలేషన్షిప్స్ చాలా బాగుపడతాయి, ఇన్కమ్ బాగుంటుంది, అండ్ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. తలపెట్టిన కార్యాలన్నీ ఖచ్చితంగా శుభప్రదంగా ముందుకు వెళ్తుంది. అండ్ టెన్షన్స్, ఇంతవరకు ఉన్న టెన్షన్స్ అన్నీ కూడా తీరడం మొదలెడతాయి. ఈ పనులు జరగవేమో, దీని మీద నాకు పెద్ద హోప్ లేదు ఇంక మీదట అనుకున్నవి కూడా ఈసారి అవుట్ ఆఫ్ టర్న్ ఈసారి వచ్చి అది జరిగే శుభం జరిగేటట్టుగా ఈసారి జరుగుతుంది అనమాట. ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. ఇది వృషభ రాశికి సంబంధించింది. ఈ మొత్తం సంవత్సరం 4 భాగాలుగా మనం విభజించుకుంటే ఏ రకంగా ఉండబోతుంది అని తెలుసుకుంటే, మొదటి 1.5 నెల మార్చ్ మన ఉగాది నుంచి 20 మే దాకా, అంటే జూపిటర్ ట్రాన్సిట్ మొదలయ్యేదాకా దాదాపు యావరేజ్గా ఉండబోతుంది. 45-50% మనకి మంచి శుభకార్యాలు జరుగుతాయి, శుభం జరుగుతుంది. కానీ ఎప్పుడైతే 20th మే నుంచి అక్టోబర్ దాకా ఆయన జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుందో, రాహుకేతు ట్రాన్సిట్ జరుగుతుందో, వెంటనే అక్కడి నుంచి ఒక్కసారిగా మార్పు మొదలయ్యి 80% 90% దాకా శుభం జరిగేదానికి అవకాశాలు కలుగుతున్నాయి. అక్కడి నుంచి ఈ సంవత్సరం మొత్తం నెక్స్ట్ ఇయర్ మార్చ్ దాకా కూడా అద్భుతంగా ఉండబోతోంది వృషభ రాశి వారికి. శుభం భూయాత్. ఇప్పుడు కుంభరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఇస్తాయో చూద్దాం.
సో కుంభరాశికి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు చూస్తే కుంభరాశికి 8 ఆదాయం, 14 వ్యయం, 7 రాజపూజ్యం, 5 అవమానం. సో కొంత ఊరటనిచ్చేది చూస్తే ఖచ్చితంగా రాజపూజ్యం అవమానం కన్నా ఎక్కువ ఉంది, 7 పాళ్ళు టు 5 పాళ్ళు. కానీ ఖర్చు విషయానికి వచ్చేసరికి 8, 14. సో కొంత ఎక్కువ ఖర్చు ఉంది. మీకు ఇన్కము బాగానే ఉంది, ఖర్చు కూడా దానికి తగ్గట్టుగానే ఎక్కువగానే ఉంటుంది. సో ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఒక పెద్ద రిలీఫ్, కంప్లీట్ రిలీఫ్ కాకపోయినా ఖచ్చితంగా జన్మ శని అది దాటడం అనేది చాలా పెద్ద ఒక పెద్ద అచీవ్మెంట్. జన్మశనిలో ఎటువంటి ఇబ్బందులు ఈ 2.5 సంవత్సరాలు కుంభరాశి వాళ్ళు పడ్డారో వాళ్ళే చెప్పగలరు. ఎన్ని కష్టాలు ఉన్నాయో, ఎన్ని రకాల అవమానాలు ఉన్నాయో, ఎన్ని రకాల ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేశారో చెప్పలేం. జన్మశనిలో ప్రతి ఒక్కళ్ళకి ఇది తప్పనిసరి. సో జన్మశని నుంచి ఇప్పుడు వాళ్ళు చివరి 2.5 సంవత్సరం సెకండ్ భావానికి వచ్చింది కాబట్టి ఈ 2.5 సంవత్సరం కష్టాలు ఉన్నా వీళ్ళకి నేనున్నాను ప్రొటెక్షన్కి అంటూ మే నుంచి గురువు గారు వాళ్ళకి పంచమ స్థానానికి వస్తారు. పంచమ స్థానం నుంచి ఆయన నవమ దృష్టి పరిపూర్ణంగా కుంభరాశి మీద ఉంటుంది. సో ఎటువంటి ఇబ్బందులు సాటర్న్ వల్ల కానీ మరి ఏ ఇతర వల్ల గ్రహాల వల్ల కానీ ఉన్నా కూడా ఆయన దృష్టి పూర్తిగా కుంభరాశి మీద పడడం వల్ల వీళ్ళకి అన్ని కష్టాల నుంచి వీళ్ళకి విముక్తి ఉంటుంది. ఎటువంటి సాటర్న్ యొక్క లాస్ట్ 2.5 ఇయర్స్లో 1 ఇయర్ వీళ్ళకి గురువు వల్ల ఖచ్చితంగా సబ్సైడ్ అవుతుంది. వాళ్ళకి శుభ పరిణామాలు చూస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఉగాది రోజు నుంచి మే ట్రాన్సిట్ వరకు ఒక యావరేజ్న 60-65% శుభ ఉన్నా కూడా మే ఎప్పుడైతే జూపిటర్ ట్రాన్సిట్ జరుగుతుందో, ఎప్పుడైతే ఆయన పంచమ స్థానానికి వస్తారో ఒక్కసారిగా వీళ్ళకి అన్ని రకాల శుభాలు వాళ్ళు ఎదురు చూడొచ్చు. హెల్త్ దగ్గర నుంచి, వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ దగ్గర నుంచి, అంతేకాకుండా వాళ్ళ రిలేషన్షిప్స్, ఫ్యామిలీ కానీ లేకుంటే ఫైనాన్షియల్ హార్డ్షిప్స్ కానీ ఇవన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయి ఒక రకంగా చెప్పాలంటే 90% పాజిటివ్ రిజల్ట్స్ వీళ్ళు మే నుంచి స్టార్ట్ చేస్తారు, చూడడం మొదలు పెడతారు. అక్కడి నుంచి వీళ్ళకి అక్టోబర్ ఎప్పుడైతే ఆయన మళ్ళీ పంచమం దగ్గర నుంచి షష్టమానికి వెళ్ళిపోతారో గురువు, మళ్ళీ ఇబ్బందులు. ఇటు సాటర్న్ దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇటు గురువు షష్టమ స్థానం నుంచి కూడా రెండు రకాలుగా ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యి కొంత బిలో 50% మనం రిజల్ట్స్ చూడొచ్చు. కానీ ఆ తర్వాత మళ్ళీ ఆయన బ్యాక్ వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి సంవత్సరం చివరి దాకా కూడా వీళ్ళకి శుభ పరిణామాలు యావరేజ్ కన్నా ఎక్కువగా అబోవ్ యావరేజ్గా ఈ సంవత్సరం ఖచ్చితంగా గడుస్తుంది. గత 2.5 సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా వాళ్ళకి చాలా పెద్ద రిలీఫ్ ఉంటుంది. కుంభరాశి వారికి మంచి కలగాలని వెంకటేశ్వర స్వామి పూజ, లేకుంటే ఆంజనేయ స్వామికి పూజ చేసుకోవడం, గురువు గారికి పూజ చేసుకోవడం అన్ని రకాలుగా వీళ్ళకి శుభం కలిగిస్తుంది. శుభం.